భోజన ప్రియులందరికీ నమస్తే అండి. ఈరోజు నేను పుదీనా కొత్తిమీర పచ్చడి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా ఇంట్లో పచ్చళ్ళు కానీ అలాగే చారు కానీ చేస్తే అస్సలు తినరు. అలాంటిది ఈ పచ్చడి మాత్రం ఒకటేసరికి అయిపోగొట్టేసిర్రు. అంత కమ్మగా అయింది టేస్ట్ అయితే. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక పెద్ద కట్ట కొత్తిమీర అలాగే ఒక పెద్ద కట్ట పుదీనా తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. బాండీలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిలను వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ధనియాలు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి వేసుకొని మంచిగా ఒకసారి వేయించుకోవాలి. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకున్న తర్వాత చిన్న మంట పైన మాత్రమే వేయించుకోండి. అవి వేగిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. సాల్ట్ వేయడం వల్ల పచ్చిమిర్చి చేదెక్కకుండా ఉంటాయి. అదే బాండిలో మూడు ఎర్రని టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత మనం ఫస్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా మగ్గనివ్వాలి, అందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని మరో రెండు మూడు నిమిషాలు ఉడికించిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. వీటన్నింటిని మొత్తం చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఫస్ట్ వేయించుకున్న పచ్చిమిర్చీలు, ధనియాలను కూడా వేసుకొని కొంచెం బరకగా పట్టుకోవాలి. మీకు మిక్సీలో వద్దనుకుంటే రోల్లో కూడా దంచుకోవచ్చు. ఇలా బరకగా పట్టుకున్న పచ్చిమిర్చీలలో మనం ఫస్ట్ చల్లార్చి పెట్టుకున్న ఈ కొత్తిమీర పుదీనాను కూడా ఇందులో వేసుకొని మంచిగా మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. నేనైతే మొత్తం పేస్ట్ లాగా పట్టుకున్నాను, మీరు కావాలంటే కొంచెం బరకగా పట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపు పెట్టుకోవాలి. అదే బాండిలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక ఐదారు ఎండుమిర్చిలను చించుకొని వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కొంచెం సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ పచ్చడిలోకి ఆ పోపు వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఆ స్మెల్కి అయితే అసలు ఇంకా చెప్పలేము, అంత బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.